ఉషారాణి న్యాచురోపతి క్లినిక్ నుంచి డాక్టర్ రాధిక లేలాని మాట్లాడుతున్నాను. చాలామంది కీళ్ళవాతంతో బాధపడుతున్నారండి. కీళ్ళవాతంతో బాధపడే వాళ్ళకి ఇంట్లో ఎలా వైద్యం చేసుకోవాలి అంటే, అలానే డాక్టర్స్ దగ్గరికి రావద్ద రాకూడదు అని నేను చెప్పట్లేదు. ఖచ్చితంగా డాక్టర్ కన్సల్టేషన్ అయితే ఉండాలండి. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న టిప్స్ చూసుకుని మీరు ఇంట్లోనే కూర్చొని చేసుకోవడం కాదు, మీరు రూట్ కాజ్ తెలుసుకోవడం కోసం అయితే ఖచ్చితంగా డాక్టర్ కన్సల్టేషన్కి వెళ్ళాలి. ఇక్కడ నేను ఆయుర్వేదిక్ టిప్ చెప్తున్నాను, తర్వాత మీకు యోగముద్ర కూడా చెప్తున్నానండి. ఎవరికైతే కాళ్ళు విపరీతంగా లాగుతున్నాయో, కీళ్ళవాతం ఉందో వాళ్ళందరూ కూడా ఈ ముద్ర రోజు వేసుకోవాలండి. ఈ ఫింగర్ ఇలా ఉంది కదా, ఇలా ఫోల్డ్ చేయాలి, దాని మీద ఫింగర్ ఇలా పెట్టాలి. మళ్ళీ చూపిస్తున్నాను, ఇది ఫోల్డ్ చేయండి, దీన్ని ఇలా పట్టుకోండి. ఇప్పుడు నా రైట్ హ్యాండ్ ఉన్న డైరెక్షన్లో మీరు పెట్టుకోవాలి. అంటే మీరు కంఫర్టబుల్గా కూర్చోవచ్చండి. అంటే కింద కూర్చోమని నేను చెప్పట్లేదు, చైర్లో కూర్చోండి. మీరు ఎక్కడ కూర్చున్నా కూడా చాలా కంఫర్టబుల్గా కూర్చుని మీరు నా రైట్ హ్యాండ్ ఉన్న డైరెక్షన్లో కనుక ఇలా పెట్టుకున్నట్లయితే మినిమం టెన్ మినిట్స్ చేయాలి. Morning ten minutes, evening ten minutes, afternoon ten minutes. ఇలా మీరు చేసినట్లయితే కనుక కీళ్ళవాతానికి ఖచ్చితంగా ఉపశమనం కలుగుతుందండి. అంతేకాకుండా లెమన్ వాటర్ ఎక్కువ తాగడం నేర్చుకోండి. కీళ్ళవాతం ఉన్నవాళ్ళు లెమన్ వాటర్ తాగండి. తర్వాత మెడిటేషన్ పరంగా నేను శక్తి సంపన్నమైన జీవాత్మను అని చెప్పి ఎన్నిసార్లు అనుకోగలిగితే అన్నిసార్లు అనుకుంటూ ఉండండి. ఓం శ్రీ మూలాధారంబుజ హృడాయ నమః అన్న లలితా సహస్రనామాన్ని కూడా మీరు చేసుకోవచ్చు. రోజులో నూట ఎనిమిది సార్లు చేసుకున్నట్లయితే కీళ్ళవాతానికి మంచి రిజల్ట్ అన్నది ఉంటుంది. అంటే ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఈ మెడిటేషన్ యోగముద్ర వల్ల మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. లం అన్న శబ్దం కూడా చేయొచ్చండి. ఒకసారి నేను చేసి చూపిస్తున్నాను. లం. ఈ విధంగా లం శబ్దం చేయడం వల్ల కూడా కీళ్ళవాతం అన్నది కంట్రోల్ అయిపోతుంది.